ప్రేమించేదా, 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 నా ప్రాణమున్నంత వరకు నీ మహిమలో చేరే వరకు. పాడండి అందరూ. నీ మహిమలో చేరే వరకు ప్రార్థించేదా యేసు రాజా, నిన్నే ప్రార్థించేదా, ప్రార్థించేదా యేసు రాజా, నిన్నే ప్రార్థించేదా, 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 నా ప్రాణమున్నంత వరకు మాలో చేరే వరకు, నా ప్రాణమున్నంత వరకు నీ మహిమలో చేరే వరకు. కాబట్టి మనం ఎప్పటి వరకు యేసయ్యని ప్రేమించాలి? మన ప్రాణం ఉన్నంత వరకు ప్రేమించాలి. ఆ మహిమలో మనం చేరే వరకు ప్రేమించాలి. అది నేను చెప్పినటువంటి అంశం. ప్రభువా, నేను నిన్ను ప్రేమిస్తా. ఎప్పటి వరకు? నేను ఈ లోకంలో బ్రతికున్నంత కాలం నేను నిన్ను ప్రేమిస్తూనే ఉంటాను ప్రభువా అని ఆ అంశం మీద నేను మీకు చెప్పాను. కాబట్టి ఏదైనా వాక్యం చెప్పేటప్పుడు ఆ అంశాన్ని గుర్తుపెట్టుకొని దేవుని సేవకులు ఆ వాక్యాన్ని మనం ఎప్పుడు కూడా ప్రార్థనలో ధ్యానం చేస్తూ ఉంటే దేవుడు మనతో మాట్లాడతాడు. పౌలు గారు బోధిస్తున్నప్పుడు లుదియా హృదయం తెరవబడినది. ఎవరి హృదయం తెరవబడింది? లుదియా హృదయం తెరవబడినది. చూడండి. కాబట్టి మా హృదయాలు తెరువు ప్రభువా, మీ సేవకులు మీ వాక్యాన్ని బోధిస్తున్నప్పుడు మా హృదయాలు తెరవండి, మా మనసులు తెరవండి అని మీరు ప్రార్థన చేయాలి. వాక్యం కొరకు మీలో ఒకరు ప్రార్థన చేయండి దయచేసి. ప్రభువా, నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడండి, మేము మిమ్మల్ని చూడాలి ప్రభువా అనేటువంటి ఆశ కలిగి మీలో ఒకరు ప్రార్థన చేయండి. చిన్న ప్రార్థన. అందరు దయచేసి తలలు వంచండి, ప్రార్థన చేయండి. దయచేసి అందరు తలలు వంచండి, మోకాళ్ళను ప్రార్థన చేయండి. మీ వాక్యం ద్వారా మాతో మాట్లాడు ప్రభువా అని ప్రార్థన చేయండి చేయండి.
పరిశుద్ధ పరిశుద్ధ ప్రేమ గల మా తండ్రి బాబా, ఈ నెలంతా ప్రభు మమ్మల్ని ఎంతగానో సురక్షితం చేసి ప్రభు.